జగనన్న నిర్దేశించాడో మనం 2.0గా రూపాంతరం చెంది ఆగడానికి అడ్డుకట్ట వేస్తూ ప్రజల వైపు నిలబడుతూ, ప్రజాస్వామ్యం వైపు నిలబడుతూ, ప్రజలకి అందాల్సినటువంటి సంక్షేమం మీద, అలాగే మన ప్రాంతానికి సంబంధించినటువంటి అభివృద్ధి మీద ఏమాత్రం అశ్రద్ధ చూపిన కూటమి ప్రభుత్వానికి నిద్ర లేని రాత్రులు గడిపే విధంగా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు కరుణాకరణ యొక్క ఆధ్వర్యంలో ఖచ్చితంగా ప్రతిరోజు ఏదో ఒక ఉద్యమానికి తెరతీస్తామని సమర్థవంతంగా కరుణాకరణ ఆ ఉద్యమాన్ని నడుపుతున్నారు. ఆయనకి ఉన్నటువంటి అనుభవం అపారం. అదేవిధంగా కరుణాకరణ యొక్క గైడెన్స్లో ఈరోజు ఏదైతే మనం తిరుపతిలో జరిగినటువంటి అమానవీయ ఘటనలు ఏవైతే ఉన్నాయో, తిరుపతి ఎప్పుడు చూడని విధంగా ఈ దాడులు కానీ, పోలీసులు రౌడీలతో కలిసిపోయి ప్రజాస్వామ్యం మీద చేసినటువంటి దాడి కానీ, వీటన్నిటిని కూడా ఖచ్చితంగా ఇట ఢిల్లీ నుంచి హైకోర్టు, సుప్రీంకోర్టు వరకు ఎక్కడా కూడా వదిలిపెట్టే ప్రశ్న లేదు. ఖచ్చితంగా ఎవరైతే ఈ కుట్రకి తెరలేపారో ఖచ్చితంగా వాళ్ళని కటకటాల వైపు పంపించే వరకు కరుణాకరణ సారథ్యంలో ఈ పోరాటం సాగుతూనే ఉంటుంది. ఖచ్చితంగా నేను, నా సోదరుడు భూమన అభినయ్ రెడ్డి గారు దీని మీద న్యాయం జరిగే వరకు ఖచ్చితంగా మా ఇద్దరి పోరాటం జరుగుతూనే ఉంటుందని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని ప్రజాస్వామ్య వేదికలు, అలాగే రాజ్యాంగబద్ధ సంస్థల దృష్టికి ఈ ఇష్యూని అయితే తీసుకెళ్ళాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఆ కుట్రలో భాగమైనటువంటి అధికారులు కావచ్చు, ఆ కుట్రకి పాల్పడినటువంటి రౌడీ షీటర్లు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా తగిన మూల్యం అయితే చెల్లించుకోక తప్పదు. ఎందుకంటే సాక్షాత్తు కొన్ని లక్షల మంది ప్రతిరోజు వీక్ష చేసి ఎంతో ప్రశాంతంగా ఉన్నటువంటి ఈ పుణ్యక్షేత్రంలో అసాంఘిక శక్తులు చెలరేగిపోయి మన పట్టణ ప్రశాంతతకు, అలాగే మన పట్టణ పవిత్రతకు, ఎంతో పవిత్రంగా ఉన్నటువంటి ఈ దేశాన్ని నడుపుతున్నటువంటి రాజ్యాంగ వ్యవస్థల మీదే ఒక చిన్న రౌడీ మూక ఈ కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థతో కుమ్మక్కై పోలీసులు మరియు రౌడీలు కలిసి ప్రజాస్వామ్యబద్ధంగా ఓటు హక్కు వినియోగించుకోవడానికి పోతున్నటువంటి మన నాయకుల బస్సు మీద దాడి అంటే ఖచ్చితంగా అది ప్రజాస్వామ్యం మీద దాడి. దీనికి తప్పక 100కి 1000 సార్లు మూల్యం అయితే చెల్లించుకుంటారు. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్పిరిట్. ఇది కరుణాకరణ నాయకత్వంలో జరుగుతున్నటువంటి పోరాటంలో ఇప్పటి వరకు విజయం అయితే సాధిస్తామని నాకు నమ్మకం ఉంది. మన కేడర్ కానీ మన కార్యకర్తలు కానీ ఎక్కడ వెనుదీయాల్సినటువంటి అవసరం లేదు. మన జిల్లాలో పటిష్టమైనటువంటి నాయకత్వం ఉంది కాబట్టి ఖచ్చితంగా ప్రతి సమస్య మీద పోరాడి అందరం కలిసికట్టుగా ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజాస్వామ్య విలువలకు కట్టుబడి ఉంటామని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ మన నాయకుడి ఆదేశాలకు ఎప్పటికప్పుడు పాటిస్తూ ఖచ్చితంగా ఈరోజు ఎవరైతే పదవులు స్వీకరించారో ఖచ్చితంగా వాళ్ళందరూ మనస వాచ కర్మణ పనిచేసి పార్టీ పటిష్టానికి కృషి చేస్తారని అత్యంత నమ్మకం, భరోసాతో సో నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి ప్రత్యేకంగా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.